శివ, మనం ఇక్కడ వచ్చాం కదా, వీటి ప్రాముఖ్యత ఏంటి?
అంటే ఇది మామూలుగా లాస్ట్ టైం హెరిటేజ్ లిస్ట్లో పెట్టింది శ్రీకాంత్, unescoworldheritage లిస్ట్లో. ఇంతవరకు మనకు మన స్టేట్లో రామప్ప టెంపుల్ ఉంది. సో దీన్ని పెట్టడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ ఈ నిలువురాళ్ళు మనకు కనిపిస్తున్నాయి కదా, ఇవి దాదాపు 7000 సంవత్సరాల క్రితం, అంటే క్రీస్తు పూర్వం 5000 సంవత్సరాల క్రితము ఇక్కడ ఈ రాళ్ళను అనేది ఒక మనం ఇప్పుడు టైం చూసుకుంటున్నాం కదా, ఈ నిలువు రాళ్ళను చెక్కి ఆ రాళ్ళను పాతిండ్రు వాళ్ళు టైం లెక్కించడానికి కావచ్చు. అండ్ దీనికి జ్యోతిష్య శాస్త్రం కూడా అనుసంధానమైంది, దీనికి స్పేస్ సైన్స్ కూడా అనుసంధానమైందని దీనికి ఒక చరిత్ర ఉంది. సో ఇది ప్రపంచంలో 1-2 ప్లేస్లలోనే ఉన్నది. భారతదేశంలో మాత్రం ఇక్కడే ఉన్నది ఇది. దీన్ని Mudumal Menhirs అంటారు. సో దీనికి ఉన్న చరిత్ర టైం లెక్కించిండ్రు. అండ్ ఇక్కడ వీటిని చూస్తే అప్పుడే అంత సైంటిఫిక్ టెక్నాలజీతో ఇవన్నీ ఇక్కడ చేయడం జరిగింది. సో ఇక్కడ ఒక మంచి నాగరికత వెలసిల్లిందనే చెప్పుకోవచ్చు. ఇది పక్కనే కృష్ణానది పరివాహక ప్రాంతం. ఎట్లా చెప్పుకోవచ్చు అంటే ఇక్కడనే కృష్ణానది ఉన్నది. ఇది అంతా ఒక అడవి ప్రాంతం, అంటే అప్పటికి బాగానే వెలసిల్లి ఉండొచ్చు, కాలగర్భంలో కలిసిపోయి మళ్ళీ ఇప్పుడు 21st సెంచరీలో జనజీవనం అనేది ఇక్కడ ఏర్పాటైంది. సో దీన్ని డెక్కన్ హెరిటేజ్ అనే ఒక NGO సంస్థ దీన్ని గుర్తించడం జరిగింది. యునెస్కోలో వారసత్వ సైట్గా గుర్తించాలని ప్రతిపాదన ఇవ్వడం జరిగింది మనము. సో ఇది రెండవ హెరిటేజ్ సైట్గా గుర్తించబడుతుంది. అండ్ ఇవి చాలా ప్రాముఖ్యమైనవి. మనం ఇగో ఇక్కడ మామూలుగా చూసుకుంటే ఇగో ఇక్కడ ఇక్కడ 112 ఇది మొత్తం ఒక 80 ఎకరాల విస్తీర్ణంలో ఉండేదంట. సో అంత కాలగర్భంలాగా కలిసిపోయి కొన్ని రాళ్ళు మిగిలినాయి. వీటిని మనము ప్రిజర్వ్ చేసుకోవాలి. వీటిని ప్రిజర్వ్ చేసుకుంటే మనము వారసత్వ సంపదగా మన ముందు తరాలకు మనం చెప్పొచ్చు. సో ఇవే కదా చారిత్రక ఆధారాలు, చరిత్రలు ఎలా విలసిల్లినాయని తెలిపేది. సో ఇది ఇంకా డెవలప్ కాలేదు, ఇక్కడ ఏం వస్తువులు లేవు. బట్ ఖచ్చితంగా చరిత్ర మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ సైట్ని విజిట్ చేసి చాలా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. Okay, thank you.